మన కళ్ళ ముంగట మనం చదువుకున్నాము, మన కళ్ళ ముంగటనే మన పిల్లల ఉద్యోగాలు ఎత్తుకపోతుంటే మన పిల్లల ఎంతమంది పిల్లల నోటికాడ బుక్కెత్తగొట్టిరనా
మన కళ్ళమని నీళ్ళు. నేను ఇప్పుడు మాట్లాడుతుంటే కూడా అన్న, ఇవాళ ఎంతమంది మనం అన్న మనము కష్టపడి
నువ్వు చదువుతుంటే ఇట్లా జుట్టు లేచి నిలబడుతుంది మాకు.
అన్న కష్టపడి
ఇక చూడన్నా.
అంత అంటే కోపం అంత ఉంది, అట్లా లేస్తుంది మాకు.
కష్టపడి మేము మా పిల్లల్ని మేము చదివించుకుంటే మా పిల్లలకి ఉద్యోగాలు రాకపోతే రేపు పొద్దున మేము ఏం చేద్దాం?
ఏం చదివి ఏం చేద్దామన్నా, చదివి ఏం చేద్దాము?
అన్న అందరు ప్రైవేట్ జాబ్లే, అందరు పిల్లలు, అందరు మంచిగా చదువుకున్న పిల్లలంతా ప్రైవేట్ జాబ్లే.
అన్న మనం ఏమి బలిసినోళ్ళం కదన్న, ఈ రెడ్డిలాగా వీళ్ళలాగా.
అది గవర్నమెంట్ జాబ్ అనేది
నేను ఇంత బాధతోడు కూడా నేను చెప్పినందుకు ఇవాళ ఈ బీసీ వర్గాలు కొద్దిగా లేచి వస్తే
సరే, ఇప్పుడు మీరందరు కూడా మేల్కొని వచ్చారు కదా, ఇది చాలు.
అన్న అది 100% అన్న. అన్న నేను ఇప్పుడు కాదన్న, నేను మిమ్మల్ని ఎన్నాళ్ళ కలుద్దాం అనుకున్నా. ఇవాళ మా సుధాకర్ గారితో కలిసాను.
ఇప్పుడు పార్టీలు రెడ్లై, పార్టీలు వాళ్ళై, గాంధీ భవన్ వాళ్ళదే, బీజేపీ భవన్ వాళ్ళదే, బీఆర్ఎస్ భవన్ వాళ్ళదే.
అవును, కాలేదు, అవును కాలేదు,
వాళ్ళదే
మనకు పార్టీ లేకుండే.
భవన్ లేకుండే.
ఎప్పుడైతే తెలంగాణ రాష్ట్రంలో నా బీసీలకు అన్యాయం జరుగుతుందని teenmar mallanna పార్టీ తీసుకొచ్చిండో ఇప్పుడు వాళ్ళ మంట మామూలు మంటలేదు.
అవును,
బాగా మడుతుంది.
మీరు ఎన్ని రోజులున్నా మా కింద బతకాలి, కానీ మీరు పార్టీ పెడతారా, మీరు అధికారంలోకి వస్తారా? ఇంత అన్యాయం చేస్తూ ఉంటే మా నోటికాడ బుక్కెత్త కొట్టి, మా కడుపు మీద కొట్టి, మా నిరుద్యోగుల పొట్టలు కొడుతున్నటువంటి ప్రభుత్వాలను బొంద పెట్టడానికి పార్టీ పెడతాం, అవసరమైతే మీ భవన్లు కబ్జా పెడతాం.
అన్నీ చేస్తాం ఏదైనా సరే.
ఒక విషయం చెప్పాలి,
దొంగనా కొడుకులారా, కళ్ళ ముంగట ఇప్పుడు లెక్కలు చెప్పిన 50% ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేస్తారు ఇక్కడ 50%.
ప్రతి ఒక్క రెడ్డి దాంట్లో దూరటం మనల్ని అన్యాయం
ఇక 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 మేము ఈ
న్యాయం చెప్పాల్సిన న్యాయస్థానం అది.
న్యాయస్థానం
చట్టాలు న్యాయాలనే పరిస్థితిలో కూడా లేము సార్ ఇక. ఎందుకంటే ఇంత అన్యాయం జరిగిన తర్వాత ఇది ఒప్పుకోవడానికి వీలే లేదు.
మళ్ళీ జరిగింది కూడా జ్యుడిషియరీ డిపార్ట్మెంట్ కదా.
జ్యుడిషియర్లో జరిగింది, మళ్ళా
న్యాయస్థానంలో
అదే డేంజర్ కదా,
న్యాయస్థానంలో జరిగింది దొంగతనం,
అన్యాయం.
అదే మెయిన్.
న్యాయస్థానంలో దొంగతనంగా ఉద్యోగాలు ఎత్తుకపోయారు.
ఇంకెక్కడ న్యాయస్థానాన్ని నమ్మేశారు కానీ.
ఈ న్యాయస్థానాలు మనకు న్యాయం చేస్తాయి.
వాళ్ళు ఏడా చేస్తారన్న మనకు.